కార్నర్ లో ఈ అపార్ట్మెంట్ అయితే ఉందండి. చాలా బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. మీకు తెలిసిందే కదా, రామ్నగర్ 80 ఫీట్ రోడ్ లో ఇది కూడా సవీరా హాస్పిటల్ బ్యాక్ సైడ్. మనకు బెంగళూరు హైవే కూడా చాలా నియర్. స్కూల్స్ కూడా కేశవరెడ్డి స్కూల్స్ ఉన్నాయి, అలానే నియర్ లో చాలా ఉన్నాయి. చాలా మంది పొలిటీషియన్స్, పోలీస్ ఆఫీసర్స్, డాక్టర్స్ ఇక్కడ ఉండే వాళ్ళంతా మీకు తెలిసిందే, చాలా మంచి అఫీషియల్ వాళ్ళు అయితే ఉంటారు. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కి బాగుంటది. అలానే ఏమన్నా రెంట్ కి ఇచ్చినా కూడా 20,000 వరకు రెంట్ కూడా పే చేస్తారు. పైగా అహుడా అప్రూవల్ అండి, మున్సిపాలిటీ పరిధిలోనే ఉంది. వాటర్ కూడా మున్సిపాలిటీ వాటర్ అయితే వస్తాయి అనమాట. టోటల్ గా 5 ఫ్లోర్స్ అయితే ఉంటది. అంటే 3 BHK flats మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అలానే ఈస్ట్ నార్త్ ఫేసెస్ కూడా అవైలబుల్ అండి. 1270 స్క్వేర్ ఫీట్లు ఉంటుంది. టోటల్ గా GST car parking తో కలిపి 55,50,000 చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ చేస్తారు. చూడొచ్చు, రెడ్ బ్రిక్స్ అనమాట. టోటల్ గా రెడ్ బ్రిక్స్ తోనే కట్టిస్తున్నారు. సిమెంట్ బ్రిక్స్ అయితే అస్సలు వాడలేదు. మంచి క్వాలిటీగా కట్టిస్తారు. అడ్రస్ అయితే మన అనంతపురంలో అండి. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అంబేద్కర్ ఫ్లైఓవర్ దిగగానే రామ్నగర్ 80 ఫీట్ రోడ్లోకి అయితే వస్తాం కదా, నలంద డిగ్రీ కాలేజ్ పక్కన. ఎగ్జాక్ట్ గా అదే లైన్ లో వస్తే నీరు ప్రగతి పార్క్ ఆపోజిట్ లోనే కనిపిస్తుంది ఈ అపార్ట్మెంట్ అయితే. విజిట్ చేయండి, చాలా బాగుంది. కార్నర్ లో ఉంటుంది. 60 ఫీట్ రోడ్ అయితే ఇదనమాట. ఓకే, ఇదంతా 60 ఫీట్ రోడ్డు. ప్రెసెంట్ 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్డు, పక్కనే అపార్ట్మెంట్. North and east faces అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా కనిపిస్తే నెంబర్ కాల్ చేయండి. డైరెక్ట్ గా ఓనర్ నెంబరే, మధ్యలో మీడియేటర్స్ అయితే ఎవరు ఉండరు. ఓకే, ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.